అందరికీ హాయ్, నమస్తే. ఈరోజైతే నేను మా పిల్లలు ఏం చేస్తున్నారో చూపిస్తాను. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుందాము. పిల్లలిద్దరూ అయితే మొబైల్ చూస్తున్నారు. పిల్లలను ఇలా మొబైల్ నుండి చూడకుండా ఉండడానికి నేనైతే ఒక మంచి ప్లాన్ వేసాను. ఇద్దరి దగ్గర నుండి ఫోన్ అయితే తీసేసుకుంటున్నాను. ఫోన్ తీసుకొని ఒక గేమ్ అయితే పెట్టుతున్నాను. గేమ్ అని కాదు, మంచి యాక్టివిటీ. ఇప్పుడు పిల్లల దగ్గర నుంచి సెల్ తీసుకుంటున్నాను, తీసేసుకున్నాను. మా పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు. పెద్ద అమ్మాయి అప్పుడప్పుడు ఊరికే సెల్ చూస్తూ ఉంటుంది. డ్రాయింగ్ అయితే చాలా బాగా వేస్తుంది. మా చిన్న అమ్మాయి ఇల్లంతా తిరుగుతూ మస్తు యాక్టివ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారా, ఈ పిల్లలిద్దరికైతే నోట్స్లు ఇచ్చేసాను. మా పెన్ను పెన్సిల్ అయితే ఇచ్చేసాను. ఇచ్చేసి డ్రాయింగ్ అయితే వేయమని చెప్పాను. పెద్ద ఆమె ఎప్పుడూ పిచ్చి పిచ్చి గీతలు గీస్తూ ఉంటుంది. ఎప్పుడు ఏది దొరుకుద్దా మొత్తం అన్నిట్లో మీద గోడలు అన్నీ వేస్తూనే ఉంటుంది. ఇక మా చిన్న ఆమె కూడా అంతే, నోట్స్లు అన్నీ పాడు చేస్తూ ఉంటుంది. పెద్ద అమ్మాయికి మంచి డ్రాయింగ్ వచ్చి ఇప్పుడైతే సింపుల్గా ఒక చిన్న డ్రాయింగ్ వేయమని అయితే చెప్పాను. మంచి బొమ్మ అయితే వేస్తుంది. చూడండి ఎంత బాగా వేస్తుందో. మా పెద్ద అమ్మాయి అయితే ఇప్పుడు థర్డ్ అయిపోయి ఫోర్త్కి వెళ్తుంది. చిన్న అమ్మాయి అయితే యూకేజీ అయిపోయి ఫస్ట్ క్లాస్కి వెళ్తుంది. మా చిన్నమ్మ పేరు నిత్య, పెద్దమ్మ పేరు అయితే సుదీప్తి. వీళ్ళిద్దరైతే చాలా నాకైతే బాగా అల్లరి చేస్తారు ఇంట్లో, అల్లరి చేస్తారు, మంచిగా హెల్ప్ కూడా చేస్తారు ఇంట్లో. చూసారా డ్రాయింగ్ ఎలా వేస్తున్నారో. డ్రాయింగ్ వేయడం అంటే చాలా ఇష్టం. అందుకోసమని వాళ్ళ సెల్ నుండి కొంచెం బయటపడడానికి ఇలా నేను యాక్టివిటీ అయితే చేపిస్తున్నాను. చూసారా, మా చిన్నమ్మ బొమ్మ అయితే అయిపోయింది. అసలు వేయడము డ్రాయింగ్ అయిపోయింది, అంత స్పీడ్గా అయిపోయింది. ఏమైతే వేస్తుంది. చూసారా బొమ్మ ఎలా ఉందో, కుందేలు బొమ్మలాగా ఉంది అసలు ఆ బొమ్మ. పెద్దమ్మ అయితే అసలు ఈ మెల్లగా వేస్తుంది. ఇప్పుడు వీటికైతే కలర్ వేయమని చెప్దాము. కలర్ కూడా చాలా బాగా వేస్తారు. కలర్స్ తెచ్చి పెడితే ఏం చేస్తారంటే వేసుకుంటూ వేసుకుంటూ అక్కడొకటి ఇక్కడొకటి పడేస్తారు. పడేయంగా మిగిలినవి ఇప్పుడు తెచ్చిస్తాను, అవైతే వేస్తారు. కలర్స్ తెచ్చుకున్నా గీస్తుంది చూడండి ఎంత స్పీడ్ అంటే చాలా స్పీడు మా చిన్నమ్మ. పెద్దమ్మ బొమ్మ చూడండి, ఆమె అది అబ్బాయో అమ్మాయో మీరే చెప్పండి. వీళ్ళకు డ్రాయింగ్ పోటీ అయితే పెట్టాను, మీరే చెప్పాలి మరి ఎవరి డ్రాయింగ్ బాగుంది అనేది మీరే కామెంట్ చేసి చెప్పండి.
మా సుదీప్తి బొమ్మ బాగుందా, నిత్య బొమ్మ బాగుందా? పెద్దమ్మ పేరు సుదీప్తి, నిత్యం పేరు, చిన్నమ్మ పేరు నిత్యం. మీరే చెప్పాలి కామెంట్ చేసి. ఇద్దరైతే డ్రాయింగ్ వేస్తున్నారు చాలా బాగా. నేనైతే వీడియో తీస్తున్నాను ఇలా కూర్చొని. చూసారా, బొమ్మ వేసాను, అయిపోయిందని చెప్తుంది. చాలా యాక్టివ్గా ఉంటారు, చాలా బాగుంటారు. ఆమె పెద్ద ఆమెది బొమ్మ అయిపోయింది. ఇప్పుడు ఏది బాగుందో చెప్పాలి మీరే. ఇది ఒక అమ్మాయి బొమ్మ, ఆమెలాగానే ఉంది జుట్టు. జుట్టు పెరిగితే అలానే ఉంటుంది అనుకుంటున్నాను. చిన్న ఆమెది, ఆమె బొమ్మలాగానే ఉంది చూడండి. ఆమె జుట్టు ఒక్కోసారి అలానే వేసుకుంటుంది. ఆమెకు జుట్టు లేకపోయినా నాకు ఇలా జుట్టు అయ్యి మమ్మీ అని చెప్తుంటుంది, అలా ఉంది. ఏది బాగుందో చెప్పాలి మీరే. మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను ఇద్దరి వీడియోలు. చూసారా? మీకు ఇది కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయండి.